Hello! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా నిన్న నేను వన్ హ్యాండ్‌కి గోరింటాకు పెట్టుకున్నాను కదా! అదే అనమాట. ఇలా పండింది. ఇంకా లేట్ నైట్ అయిపోయింది సుదర్శన్ వాళ్ళు వచ్చేసరికి. ఇంకా ఎర్లీ మార్నింగ్ బయలుదేరేద్దాము అనేసి అనుకున్నాం Bangalore కి. కానీ సుదర్శన్ లేలేకపోయాడు. ఇంకా ఆ రోజు ఈవినింగ్ ఫోర్‌కి అట్లా బయలుదేరదాంలే బుజ్జు అనేసి అన్నాడు. ఇంకా అంటే ఆ డే ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి చిల్డ్రన్స్ డే అనేసి ఇంకా నెక్స్ట్ డే వాళ్ళకి ఎలాగో సాటర్డే, సండే హాలిడేస్ ఉంటాయి. సో, అందుకే ఇంకా వద్దులే అనేసి అక్కడే ఉండిపోయాము. మెయిన్‌గా ఏమంటే ఆంటీకి అది సెట్ అయిందా లేదా కరెక్ట్‌గా, మళ్ళీ తీసుకెళ్లాల్సి వస్తుందా చెన్నైకి. సో, అలా కొంచెం టెన్షన్‌లో కూడా ఉన్నాము. ఈ టైంలో వెళ్ళిపోతే బాగుండదు అనేసి అనుకున్నారు సుదర్శన్. ఇంకా అందుకే ఇంకా ఉండిపోయాము. ఇంకా టెడ్డీ అవి వాళ్ళు స్కూల్‌కి వెళ్ళకుండా ఇంట్లో ఉంటారు కదా! ఇంకో ఈ రూబీ వెళ్ళదంట స్కూల్‌కి. ఏడుపు ఏడుపు స్టార్ట్ చేసేసింది. లేదు లేదు నువ్వు స్కూల్‌కి వెళ్ళాల్సిందే అనేసి చెప్తున్నాం ఇక్కడ. ఇంకా ఇలా ఏడుస్తూ ఉండేసరికి మధ్యాహ్నం వచ్చి తీసుకొచ్చేస్తాను లేరా నిన్ను అనేసి చెప్పారు సుదర్శన్. ఇంకా ప్రామిస్ తెప్పించుకుంటా ఉంది, ఎక్కడ రాడు అనేసి. లంచ్ బాక్స్ కూడా తీసుకెళ్లకుండా వెళ్తా ఉంది. ఇంకెప్పుడైనా Bangalore కి వచ్చినప్పుడు రూబీ వాళ్ళు టెడ్డీ హ్యాపీ స్కూల్కి వెళ్ళేటప్పుడు బాయ్ చెప్తా ఉంటారు కదా, ఇప్పుడు ఏమంటే రూబీకి హ్యాపీ బాయ్ చెప్తా ఉంది.
బాయ్ రా. బాయ్ రూబోడా, మధ్యాహ్నం వచ్చేస్తాంలే.
ఏం రాలేదని అడుగుతా.
బాయ్ నాన్నలు. వెళ్ళిపోయా.
ఆ ఫిజ్ గార్డ్ అయితే ఏం యాక్టింగ్లు చేశారులేండి, చెప్పలేము. లాస్ట్కి వాడిని కూడా పంపించేసింది మోహన. ఇంకా ఆ రోజు వాళ్ళని తీసుకొచ్చేసారు మధ్యాహ్నం నుండి అనేసి అనుకుంటున్నారా? అస్సలు కాదు. ఫిజ్ దగ్గర పంపించింది అనమాట లంచ్ బ్యాగ్, అక్కకి ఇచ్చేసారు, రూబీకి ఇచ్చేసారా అని చెప్పేసి. ఇంకా ఫిజ్కి వచ్చేసి లంచ్ బాక్స్ నేను తీసుకెళ్ళట్లేదు, నేను పంపించట్లేదు, నువ్వు మధ్యాహ్నం వచ్చేద్దులే అని చెప్పి పంపించింది. ఇంకా ఆఫ్టర్నూన్ ఫిజ్ గాని తీసుకొచ్చేసాము అనుకున్నారా? ఆహా లేదు, ఫిజ్కి లంచ్ బాక్స్ వచ్చేసి తులా అన్న అనేసి ఒక ఆటో అన్న ఉన్నాడు, ఆ అన్న దగ్గర పంపించింది. సో అలా ఆ రోజు ఇంకా వాళ్ళు ఫుల్ డే స్కూల్కి వెళ్ళేసి వస్తారనమాట. ఇంకా ఇది కార్తీక పౌర్ణమి రోజు తీసిన vlog అనమాట. చెప్పడం మర్చిపోయాను, స్టార్టింగ్లోనే చెప్పాలనుకున్నాను, మర్చిపోయాను. ఇంకా మోహన ఏమంటే కార్తీక పౌర్ణమి రోజు ఎవ్రీ టైం చేసుకున్నప్పుడు ఫాస్టింగ్ ఉంటుందంట.
పెట్టుకోలేదు కదా, పెట్టేదా ఇప్పుడు?
పెట్టేసుకో శిరీష హ్యాండ్కి.
క్షేమం ప్రేమతో మన గ్రామాల నుంచి ఆరోగ్య పాలు మరియు పెరుగు.
కావాలి పెట్టేది బాడీ ఎంత
పెడతాలే, బాడీ అంతా పెడతాను. నిజంగా బాడీ అంతా.
అలా ఆ రోజు కూడా ఫాస్టింగ్ ఉండింది. అందుకే టీ తాగుతున్నాం అనమాట టైం కాని టైంలో. ఇంకా మేము కూడా అసలు ఆ రోజు ఇంకేం తినలేదు, సరే అట్లే ఉన్నాం అనమాట. అంటే ఫాస్టింగ్ ఉండాలి అనేసి ఏం అనుకోలేదు, కానీ ఏం తినలేదు, మేము కూడా మోహనాతో పాటు ఉన్నాము అట్లే. గోరింటాకు చాలా ఉండింది, మిగిలిపోతుంది అనేసి ఇంకా నాకెందుకో తెలియదు కొత్తగా కాళ్ళకి పెట్టుకుందాము అనిపించింది. ఇంకా కాళ్ళకి పెట్టుకున్నాను. ఇంకా నేను ఏం చేస్తే అది చేస్తుంది కదా హ్యాపీ, హ్యాపీకి కూడా కాళ్ళకి పెట్టాలంట. ఇంకా శిరీష ఉండేసి నేను పెడతానులే అక్క అని చెప్పేసి శిరీష పెడతా ఉండింది. ఇంకా మేము ఇలా గోరింటాకులు పెట్టుకుంటా ఉండేసరికి సుదర్శన్కి టెడ్డీ అన్నం పెట్టిచ్చేస్తా ఉండింది. ఇంకా కార్తీక పౌర్ణమి రోజు ఏమంటే ఆంటీ అన్నారు ఎర్లీ మార్నింగ్ కపిల్ తీర్థంకి వెళ్దామమ్మ, భలే ఉంటుంది అక్కడ, చాలా బాగా చేస్తారు. అయితే ఈవినింగ్ అయినా వెళ్దాము అనేసి అన్నారు. ఇంకా ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలంటే కుదరదు కదా! ఆహ్, పిల్లలు స్కూల్‌కి వెళ్ళాలి. మోహనకు అసలు కుదరదు. ఆంటీ రారు. మమ్మల్ని పంపించాలి అనుకున్నారనమాట ఆటోలో. ఆంటీ ఇంకా పాపం నడవలేరు, కాళ్ళు నొప్పులు అని చెప్తున్నారు. అందుకని రాలేరు.
ఏమవ్వా అవి చూపించా.
నీ యజ్ఞానికి ఆజ్యం పోయగలడని నమ్మండి.
ఈ అవ్వకు కూడా బీపీ వస్తా ఉంది.
ఓ వాసనే.
Sir, with all due respect, మీ అచీవ్మెంట్స్ మీ రాసిన పుస్తకాలు
సరేవా మోనా చూడు, మన ఒత్తులు అక్కడే ఉన్నాయి, చేపలు ఇక్కడే ఉన్నాయి.
అసలు శ్రీకృష్ణుడు
ఎక్కడ పెడతా ఉందో.
నాకు దాన్ని చేసుకోండి, నాకు
వస్తువులు సార్.
ఉమ్,
ఉప్పు, పసుపు పొడి, నిమ్మకాయ బాగా పెట్టి
ఉమ్, సరే. ఆ.
మనకి కనిపించడం లేదు అంటే మన కళ్ళు చూడలేకపోతుందని అర్థం, లేదని కాదు.
ఫ్రిడ్జ్లో పెట్టండి.
రే డైలాగ్ భలే ఉంటుంది చూడరా.
శ్రీకృష్ణుణ్ణి దేవుడు అని ముద్ర వేసి మనిషికి నేలకి దూరం చేయొద్దు. He's biologically born and brought up on this earth. ఆయన అపార మేధ.
ఆంటీ ఏమంటే ఆ రోజు చేపలు తీసుకొచ్చారు. ఈరోజు చేపలు ఎందుకు ఆంటీ అంటే, మీరు తినకపోతే ఏమి తినేవాళ్ళు తింటారు చేసి పెట్టేస్తే అనేసి అన్నారు. ఇక్కడేమో మోహన ఒత్తులన్నీ రెడీ చేసుకుంది. వన్ నాట్ ఎయిట్ ఒత్తులు ఏమో పెట్టాలి కదా దీపం ఆ రోజు. మేము ఆంటీకి చెప్పాము, ఆంటీ ఈరోజు పండగ ఆంటీ, వద్దా ఆంటీ, ఎవరు తినకపోతే మంచిదా ఆంటీ అనేసి అలా అనేసరికి ఇంకా సరే అనేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామని చెప్పేశారనమాట. కానీ తర్వాత ఏమైందంటే సడన్గా ఆ రోజు ఈవినింగ్ పిల్లలు వచ్చేసిన తర్వాత ఫోర్ థర్టీ అలా గుడికి వెళ్దాము, కపిల్ తీర్థంకి వెళ్ళి దీపం పెట్టేసి వద్దాము అనుకున్నాం నేను, మోహన, శిరీష అలా వెళ్ళి. కానీ సడన్గా అనుకోకుండా ఆ రోజు వెళ్ళాలి వెళ్ళకూడదు అనేసి వచ్చిందనమాట. అన్నీ రెడీ చేసుకున్నాము. అదేందో బ్యాడ్ టైం అనుకోవాలో ఏమనుకోవాలో తెలియలేదు. అసలు ఇలా జరుగుతుంది అస్సలు అనుకోలేదు. మోహన ఫుల్ అప్సెట్ పాపం. మోహన ఫేస్ అయితే ఒక రకంగా అయిపోయింది. అంటే మనం ఇంకా ఉపవాసం ఉండి దేవుడి దగ్గరికి వెళ్ళి దీపం పెట్టాలి అని ఏదేదో అనుకున్నాం కదా, అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఏమంటే అనుకోకుండా ఆ రోజు ఇంట్లో డేట్ అయిపోయారు. అందుకనేసి ఇంకా అబ్బా అనుకున్నాము. అసలు ఎవ్వరు లేరు ఆ టైంకి. అయినా ఎందుకు అలా ఆ రోజే అయిపోయారో తెలియలేదు. అలా బ్యాడ్ టైం అనుకున్నాం నిజంగా. ఇంకా పొద్దున్నే వెళ్ళిపోయి ఉన్నా బాగుండేదేమో గుడికి అన్నట్టుగా అనుకున్నాము. ఇంకా మోహన ఫాస్టింగ్ బ్రేక్ చేసేసింది. ఏముందిలే అక్క ఇంకా వెళ్ళం కదా తినేస్తానులే అని చెప్పేసి ఇంకా గోబీ రైస్ తెప్పించుకున్నాము. అలా మేము ముగ్గురం కలిసి గోబీ రైస్ తినేసాము. ఆ రోజు నేను కూడా ఎప్పటి నుండి తెలుసా, ఈ కార్తీక మాసం స్టార్ట్ అయినప్పటి నుండి ఒక్కసారైనా కపిల్ తీర్థంకి వెళ్ళాలి. అక్కడే ఉన్నాను కదా ఆల్మోస్ట్ ఈ మంత్ అంతా అక్కడే ఉన్నాను నేను తిరుపతిలోనే. సో అందుకనేసి ఒక్కసారైనా కపిల్ తీర్థంకి వెళ్ళాలి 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 అనుకున్నాను. కానీ అస్సలు కుదరలేదు. కపిల్ తీర్థంకే కాదు, ఏ శివుడు గుడికి కూడా వెళ్ళలేకపోయాను. ఇంకా ఆ రోజు మాత్రం ఒక మంచి పని ఏమైందంటే గోరింటాకు పెట్టుకున్నాను. ఎందుకు అలా పెట్టుకున్నాను నాకే తెలియదు. ఎంత హ్యాపీగా చాలా ఇంట్రెస్టింగ్గా పెట్టుకున్నాను, మంచిగా తీసేసాను. దాని తర్వాత మీకు తెలుసో తెలీదో ఈ టిప్, గోరింటాకు బాగా ఎండిపోతుంది, తీసేస్తాం కదా. తీసేసిన తర్వాత ఏమంటే వెంటనే కడిగేయకూడదు అనమాట. వాటర్లో వేసి ఆ కలర్ షేడ్ అయిపోతుంది. కోకోనట్ ఆయిల్ పూసుకున్నాం అనుకోండి రెడ్గా ఉంటుంది. తర్వాత కొంచెం తర్వాత వాటర్లో చేతులు కాళ్ళు అలా పెట్టుకోవచ్చు, ఏం కాదు. ఇంకోటి ఏమంటే మాకు ఎక్స్పీరియన్స్ చెప్తున్నాము, మా అత్తయ్య ఏదైనా చెప్తే అది వద్దు ఆంటీ అనేసి అడ్డం వేసామే అనుకోండి, మేము అనుకున్న పని జరగదనమాట. ఇంకా అది క్యాన్సిల్ అయిపోతుంది. ఆ రోజు నేను, మోహన, శిరీష అదే అనుకున్నాము. అందుకే మా అత్తయ్యకి ఎలా ఇష్టమో అలా నడుచుకుంటా ఉంటాం అనమాట మేము.
రూబీ
హోంవర్క్ అంతా రెడీ రాయిచ్చేసాను.
అంతా పెద్ద
అబ్బు ఫిజికల్ హోంవర్క్ హ్యాపీ రాసి ఇచ్చేసింది అబ్బు.
అవునరా, రాయిచ్చేసినారా?
వాడు భలే గిచ్చుతా ఉన్నాడు అక్క ఫిజుగాడు.
అయ్యో వాడు గిచ్చే హ్యాబిట్.
గిచ్చుతానే ఉంటా. హారిక వాడు గిచ్చుతాడు, వీడు కొరుకుతాడు.
హారిక
ఇది ఎప్పుడు డైరెక్ట్ కొరికింది కాదు, షర్ట్ పైన కొరికితే లోపల పోయి కాకులు పడినట్టు.
చూడు హారిక, పాయిజన్ అయిపోతుందా?
వీడాడో కూడా ఉండాలి, తగ్గిపోయినా.
గిచ్చకూడదు.
రే రే గిచ్చద్దురా, వాడికి ఆనందం వస్తే గిచ్చేస్తాడు.
ఇంకా ఆ రోజు ఈవినింగ్ హారిక, సాగర్ వచ్చారు.
మోహన దీంట్లో ఎమ్
హారికని అదే అడుగుతున్నా, మీ మమ్మీ వెళ్ళున్నారా ఎక్కడికైనా గుడికెళ్ళారా?
దాంట్లో ఆరు, ఇంకో దాంట్లో ఆరు కదరా రూబీ, నీ
కపిల్
గూగుల్
ట్యాబ్లో ఆరు.
తీర్థంకి అట్లా దీపం పెట్టేసి వచ్చారా హారిక అంటే, కపిల్ తీర్థంకి వెళ్ళలేదాకా ఇక వినాయకుడి గుడి ఉంది కదా అక్కడికి
వాడు చెప్పేశాడు నాకెవరో.
మార్చేశాడు మా
వాడు
వెళ్ళేసి వచ్చింది అమ్మ అనేసి అంటా ఉన్నింది.
ఆర్ అంటే రూబియా?
ఇంకా ఇక్కడ ఏమంటే రూబీ హోంవర్క్ టెడ్డీ హెల్ప్ చేస్తా ఉంది. మా ఫిజ్గాడి హోంవర్క్ వచ్చేసి యాపీ హెల్ప్ చేసిందంట. అదే చెప్పుకొని నవ్వుకుంటున్నారు వాళ్ళు. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్, అంటే సాటర్డే మార్నింగ్.
రే రే తీరా అక్కని తీస్తున్నాను ఉండు. అక్క ఎంత క్యూట్గా ఉందో. ఏయ్ చూటండి ఎంత బాగున్నాడు వీడు.
సాటర్డే కదా, కలర్ డ్రెస్ అనమాట రూబీ వాళ్ళ స్కూల్లో, అందుకే కలర్ డ్రెస్ వేసుకొని ఉంది. ఇక్కడ చూసారా ఈ చిన్న చిన్న పప్పీస్ ఇంట్లోకి కూడా వచ్చేసాయి. ఇంకా ఇంట్లోకి రావడం అలవాటు అయిపోయాయి అనుకోండి, ఇంకా అవి ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటాయి. అదే భయం వేస్తాయి, మళ్ళీ వెళ్ళవు, తరిమినా వెళ్ళవు అవి. లాస్ట్ వ్లాగ్లో చూపించాం కదా, టెంకాయలు అన్నీ కట్ చేసి పెట్టారు మున్రాజ్ అంటే అంకమ్మ అంటే. అవంతా ఎండ ఎండ వస్తే ఎండలో ఆరేయడానికి రెడీగా పెట్టుంటే, ఎండ వస్తే కదా, ఎండ కొంతసేపు అట్లా వచ్చిందంటే మళ్ళీ వర్షం పడిపోవడము. ఇంకా అలర్ట్స్ వస్తున్నాయి ఆ రోజైతే, థండర్స్ ఉంటాయి జాగ్రత్తగా ఉండండి అలా అని. ఇంకా అలా సెండ్ ఆఫ్ చేస్తూ ఉంటే రూబీకి పక్కనే హోటల్ ఉంది కదా, అక్కడ వేడి వేడి వడలు వేస్తున్నారు. నాకైతే పొద్దున్నే వడలు కానివ్వండి, పులి బంగురాలు కానివ్వండి, అలాంటివి తినాలంటే చాలా ఇష్టం, అలవాటు కూడా. మేము చిన్నప్పుడు మమ్మీ మామూలుగా బ్రేక్ఫాస్ట్ లాగా వడలు, ఇది ఏమంటారు అంటే గారెలు అనేది, నేను ఇక్కడికి వచ్చినాక వడలు అని నేర్చుకున్నాను. గారెలు, పులి బంగరాలు అలాంటివన్నీ చేసేదన్నమాట. అదే మాకు బ్రేక్ఫాస్ట్ లాగా ఉండేది. ఇంకా ఇక్కడ వచ్చిన తర్వాత ఇలా హోటల్లో ఉన్నప్పుడు ఇట్లాంటివి తెచ్చుకొని తింటూ ఉంటాను. అప్పుడు అనిపిస్తుంది చిన్నప్పుడు అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. ఇంకా ఆ రోజు ఆంటీ మార్కెట్కి వెళ్ళున్నారు. అదేమంటే మష్రూమ్స్ ఉన్నాయమ్మా చేసుకుంటారని తెచ్చాను అని చెప్పేసి వన్ కేజీ ఏమో తెచ్చారంట, థౌజండ్ రూపీస్ అని చెప్పారు. నేను షాక్, ఇప్పుడు థౌజండ్ రూపీస్ పెట్టి ఆంటీ మష్రూమ్స్ తీసుకొచ్చారా అనేసి. నిజంగా అసలు అనుకోలేదు థౌజండ్ రూపీస్ పెట్టి మష్రూమ్స్ తీసుకొస్తారు అనేసి. ఇవి నాటు మష్రూమ్స్ అంటారు కదా, ఆయిస్టర్ మష్రూమ్ అనేసి ఏదో అంటారు కదా దాని పేరు, అలాంటివి అనమాట. చాలా కాస్ట్లీగానే ఉంటాయి, కానీ థౌజండ్ రూపీస్ ఉంటాయి అనేసి అనుకోలేదు. ఇంకా నేను ఇక్కడికి వచ్చానంటే ఆంటీ మెయిన్గా నా కోసం నా కోసం అని కాదు, నేను తింటాను చేస్తాను అనేటివి ఎక్కువ తెస్తూ ఉంటారు. అంటే మష్రూమ్స్ తెస్తూ ఉంటారు, ఇప్పుడు బొరుగులు ఉన్నాయనేసి బొరుగులు అన్నం చేయమ్మా అన్నారు కదా ఉగ్గాని. సో అట్లాంటి కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట నాకు అనేటివి, నాకే చెప్పేటివి కొన్ని ఆంటీ ఇక్కడికి వచ్చినప్పుడు. ఇంతకు ముందు కూడా ఫిష్ కర్రీ ఏమైనా చేయాలంటే నన్నే చేయమనేవాళ్ళు. మా ఇంకా ప్రాన్స్ నేనే తినేదాన్ని ఇంట్లో, ఎవరు తినేవాళ్ళు కాదు ఫస్ట్, నన్నే చేయమనేవాళ్ళు ప్రాన్స్ కూడా. సో అలా కొన్ని కొన్ని సిగ్నేచర్ ఫుడ్ ఉందన్నమాట నాకు, <laughs> నాకే చెప్పేటివి రెసిపీస్ కొన్ని. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం ఏమంటే ఇంకా అందరూ సరిపోదు కదా మష్రూమ్ కర్రీ ఒక్కటే, అందుకనేసి అనపకాయలు కూడా చేసుకున్నాము. అలాగే ఇంకా అన్నం పెట్టేసుకొని ఉన్నాము. ఇంకా ఈ మష్రూమ్స్ కడిగాను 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 త్రీ ఫోర్ టైమ్స్ కడిగాను. దాని తర్వాత కట్ చేశాను. ఇంకా నాకు చాలా ఇష్టం అనమాట మష్రూమ్ అంటే. ఇంకా ఇంట్లో అందరికీ ఇష్టమే, తింటారు బాగా. అంటే మెయిన్గా మోహనాకి రూబీకి చాలా ఇష్టంగా తింటూ ఉంటారు వాళ్ళిద్దరు కూడా. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది, కొంతసేపు ఉండాలంతే.
మొండాడుకో.
నాకు డౌట్ ఒకటికి వచ్చా ఇంతగా గేమా?
వచ్చు వచ్చు.
ఎట్
కట్ చేయి కట్ చేయి కట్ చేయి కట్ చేయి. హాఫ్ హాఫ్ చేయాలి, హాఫ్ పక్కన పెట్టి ఇది ఇక్కడే పెట్టి దీంట్లో హాఫ్ ఇట్లా పెట్టాలి. కూర్చో. అప్పుడే చూసుకోకూడదు, ఉండు. సెవెన్ సెవెన్ వచ్చేసాయి, ఇంకా చూసుకో. అది నీది కాదు, ఇక్కడ ఉండాలి, అది అక్కడే ఉండాలి, ఇది ఇక్కడే ఇక్కడ చూసుకో.
అది అక్కడ అది అక్కడ ఇది మధ్యలో ఉన్నది. మధ్యలో ఉంది.
ఈ మధ్యలోనే కదా పెట్టాను, ఎందుకు లేసిపోతున్నాయి? నువ్వే వెయ్యి ఒకటి. ఫోర్ ఉందా? ఫోర్ అయినా బ్లూ అయినా ఉందా?
వాడికి ఏమీ రాదు.
గుడ్డమ్మ పాప.
పెట్టించేస్తే నీ గేమ్ అంతా తెలిసిపోయి కదరా.
లేదురా, నేనేం చూడను, చూడు నేను నీ సైడ్ పెట్టా. మా పిన్ని అన్నీ అట్లే అని. నేను చూడలేదురా నీకేమొచ్చిందో, నీ సైడ్ పెట్టాను.
తలకాయ తలకాయ పెట్టు.
ఇప్పుడు నైన్ వేసా. ఎల్లో ఉందా? నైన్ ఉందా? ఇంకేమైనా ఉందా?
నైన్ లేదు.
ఎయిట్. ఎల్లో కలర్ ఏమైనా ఉన్నాయా?
ఏమన్నాయి?
ఎయిట్.
Two plus.
Two తీసుకోవాలి నేను. ఫిజు నువ్వు బ్లాక్
లేదు.
బ్లాక్ అంటే వేయకూడదు, నేనే వేయాలి. ఇప్పుడు మళ్ళీ ఎల్లో ఉందా?
లేదు.
అలా చూపించకూడదు, ఎల్లో ఉంచు రేయి. Very good.
ఆశ
మళ్ళీ ఎల్లో ఉందా? త్రీ ఉందా? ఎల్లో ఉందా ఏమైనా?
లేదు.
సరే ఇంకోటి తీసుకోవాలి.
గేమ్ రాదు, ఏమీ రాదు.
అది వేయకూడదు, నువ్వు ఎల్లో ఉంటేనే వేయాలి. నేను ఇప్పుడు నాది, ఇప్పుడు నువ్వు నీది. ఇప్పుడు టూ ఉందా? టూ
వద్దు.
ఎయిట్. ఎక్కడ లేదు. ఇప్పుడు నువ్వే.
ఎంత?
రెడ్ వన్ నా దగ్గర కూడా ఉంది. ఇప్పుడు నీ దగ్గర ఎల్లో ఉందా?
లేదు.
వన్ ఉందా?
లేదు.
సరే, ఇక్కడ నుండి ఒకటి తీసుకో. ఇప్పుడు అదేసి
నాకు కాదు.
నువ్వే.
ఏంది?
ఎయిట్ ఉందా? చాలా మోనా
ఉంది.
ఇంకా అవదా అక్క ఈ గేము?
ఇప్పుడు అవ్వలేదు మోనా. ఎయిట్ బా సూపర్ రా ఫిజు నువ్వు. నైన్ నైన్ ఇంకోటి ఉందా? బ్లూ ఉందా? మళ్ళీ అది మళ్ళీ నువ్వే నువ్వే ఆడాలి. You know చెప్పావా? You know చెప్పావా? సర్లే పాప విన్నలే.
విన్నయ్యావా? విన్నా.
ఆఫీస్ గాడు విన్న హో హ్యాండ్ మళ్ళీ దగ్గరికి రమ్మా.
అయితే మళ్ళీ వెళ్దామా?
కర్రీ చూపించు ఇట్లా పైకి ఎత్తి. బాగుంది కదా? ఫిజ్కి విన్ అయ్యాడు కదా, అందుకే ఫిజ్ గాడికి.
అశం చేసింది.
ఎలా చూస్తున్నావు ఇంద్రా?
అవునా? నన్ను దెయ్యంలాగా చూడదురా. అక్క అక్క అటు చూడు, చూడు, మళ్ళా చెప్పరా.
కలుపు మోన. ఏ
ఏం అటు చూస్తున్నావు ఏందిరా అని ఇటు తిప్పినావు నువ్వు కూడా.
ఇది ఇట్లాను ఇట్లను
అదో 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 ఆ బయటకన్నా
ఎమ్మి తినకుండానే.
రా. ఏ కార్డ్స్ అయ్యి
ఫిజ్ డ్రెస్ భలే ఉంది, పడిపోతావు.
చేసేస్తాను.
ఏ తిన తినేసి చేద్దు.
ఉంచాలి ఉంచాలి, బాగా చేస్తున్నాను.
అమ్మా ఎక్కడ పట్టట్లేదురా ఫోన్లో నువ్వు. ఇంకా చూడు ఒకసారి టేస్ట్ చెయ్యి, తినిపించు మోన వాడికి.
చిన్నది చిన్నమా.
కట్ చేయొచ్చు
అట్లే తినాలి ఫిజ్జు.
దాని అట్లే చల్లారిపోతుంది, చల్లగా అవుతుంది, అప్పుడు చికెన్ లాగా ఉంటుంది.
చిక్కీలాగా ఉంటుంది అది తింటే, రౌండ్ లాగా ఉంది చూడు అది తింటే.
బాగుంది, టేస్ట్ చేస్తుంది.
Thanks Fizz. రే నిజంగా రా, బాగుందా? మింగురా, ఉండరా అబ్బా. మొన్న నువ్వు తించుడు ఒక ముద్ద ఎలా ఉంది అన్నంలోకి. అలా అది అది తినకు మోహన, అది ఉండ్లా పెద్దది రౌండ్గా ఉండు, అది వేసుకొని తిను. ఉండు ఫిజ్జు, అలా చెయ్యకు. కొరుకు మోహన, కొరికి నవిలి మింగు. బాగుందా?
బాగుంది.
ఏంటో నేను మాత్రం మానేను అలవాటు, బావుందా? బావుందా? అనేసి అడుగుతూనే ఉంటాను. ఇంకా ఇవి చూసారా ఎంత ప్రశాంతంగా అసలు హ్యాపీగా పడుకుంటున్నాయి. వీళ్ళలాగుంటే ఎంత బావుండో అనిపిస్తుంది. ఎంత డిస్టర్బెన్స్ ఉన్నా గానీ పడుకోనున్నాయి. అది కూడా ఎక్కడ పడుకుంటుంటే కరెక్ట్ గడపకి ముందర అట్లే కింద పడుకోంటాయి. ఎక్కడ మా అత్తయ్య గడప దగ్గర అలా అడుగు పెడతారో, ఇవి అడ్డం వచ్చి ఎక్కడ పడబోతారో అని టెన్షన్. వాటిని ఎంత తరిమేస్తే కూడా వెళ్ళట్లేదు అనమాట ఆ ప్లేస్లో నుండి. సో ఆ రోజు మార్నింగ్ అలర్ట్స్ వస్తున్నాయి, ఒకటే థండర్స్ ఉన్నాయని చెప్పానా. ఆ రోజు చూసారా ఎంత ఎంత మూసుకొని ఉందో క్లౌడీగా, ఇంకా పెద్ద వర్షం పడిపోతుంది ఇంకొంతసేపట్లో. అది సుదర్శన్ లోపలికి వచ్చే బుజ్జు, అంతా థండర్స్ ఉంటున్నాయి, వస్తున్నాయి, సౌండ్స్ వస్తున్నాయి, వచ్చేయండి లోపలికి అనేసి చెప్పేసి వెళ్తున్నాడు.
ఎక్కడికి రా? ఓ, ఎంత పెద్ద వర్షం రా రూబీ,
పెద్ద వర్షం వస్తుంది.
భలే మూసుకొని ఉండిందిరా, అట్లే వచ్చేసింది.
పది రోజులు పడే వర్షం అంటే ఇప్పుడు పడిపోతుంది.
అవునవునురా.
బ్యాలెన్స్
రే
ఈడ పడుతుంది చిన్న వెనక వెనకాల
పాపం కుక్క వీటికి ఏసీలో ఏసీలో ఉన్నట్టు.
ఇంకా శిరీషకి నిన్న మొన్న కొంచెం పని ఉండిందనమాట. మా సునీల్ ఎప్పుడు ఎవ్రీ పౌర్ణమికి అరుణాచలం వెళ్తాడు. సో కొంచెం పని ఉండింది శిరీషకి, అందుకని పెట్టుకోలేదు. ఇప్పుడు కొంచెం ఫ్రీ అయిన తర్వాత ఇప్పుడు పెట్టమంటే ఇప్పుడు పెడుతున్నాను. సో అలా ఆ రోజు ఏమంటే ఇంట్లో అందరం పెట్టేసుకున్నామన్నమాట గోరింటాకు. ఆంటీ తెచ్చిన గోరింటాకు ఫస్ట్ టైం ఉన్నది ఆంటీ తెచ్చిన గోరింటాకు వేస్ట్ అవ్వకుండా అందరం ఇంట్లో పెట్టుకున్నాము. ఇంకా ఇది సండే రోజు. సో ఇంకా సండే రోజు మార్నింగ్ కిందకు వచ్చేసరికి ఆంటీ చేపల కూర చేసి పెట్టేశారు. ఫస్ట్ లేసిన వెంటనే చేపల కూర చేసేసారు. అది ఎంత పెద్ద బాండీలో చేశారో చూసారా. మళ్ళీ ఇంట్లో ఎవరు తినరు, రూబీ, కుమార్, టెడ్డీ తింటారు. సుదర్శన్ కూడా అంత ఇష్టంగా తిన్నాడు చేపల కూర పొద్దున్నే మెయిన్గా. ఇంకా ఆ రోజు పొద్దున్నే బయలుదేరేసి Bangalore కి వెళ్ళిపోదాము అనుకున్నాం. మండే కూడా హాలిడే టెడ్డీ వాళ్ళకి, ఏదో ఫెస్టివల్ అనేసి జయంతి ఏదో అనేసి హాలిడే ఇచ్చారు. టెడ్డీ వాళ్ళకి మాత్రమే ఇచ్చారు, రూబీ వాళ్ళకి ఏమి ఇవ్వలేదు. ఇంకా ఆంటీ వాళ్ళు ఫోర్స్ చేశారు, మండే వెళ్ళొచ్చు కదా, హాలిడేనే కదా అనేసి. కానీ ఒకరోజు ముందే వెళ్ళిపోతాంలేమ్మా, నాకు ఆఫీస్ ఉంటుంది కదా, వర్క్ చేసుకుంటా ఉండొచ్చు, మళ్ళీ పర్మిషన్ తీసుకోవాలి ఎందుకు అనేసి సండేనే బయలుదేరేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా మేమెవరం బ్రేక్ఫాస్ట్ చేయలేదు. టెడ్డీ మాత్రమే కొద్దిగా అన్నం పెట్టుకొనేసి చేపల కూర పెట్టుకునేసి తినేసింది. ఇంకా అంత పొద్దునే తినబుద్ధి కాలేదు. ఇంకెట్లో వెళ్తూ వెళ్తూ నందిలో హోటల్ వస్తుంది, నంది హోటల్, సో అక్కడ ఆగుదాంలే, అక్కడ తిందాంలే అనేసి అనుకున్నాము. ఇంకా వచ్చే దారిలో అంతా ఏమంటే పప్పీ కావాలి పప్పీ కావాలి అనేసి ఏడుస్తూనే ఉండింది హ్యాపీ. సుదర్శన్ ఉండేసి బాబా కొత్త పప్పి కొని బాగుంటుంది నేను చూసుకుంటాను అనేసి అన్నాను సుదర్శన్కి. కానీ ఒప్పుకోలేదు. అంటే స్లోగా చెప్పడం, అంటే మేము ఏమైనా అడుగుతా ఉంటే కూడా ఇంతకుముందు తిట్టేవాడు, గమ్ముగుండండి బుజ్జి మీరు అడగకండి అట్లా నేను కొనీను అనేసి అనేవాడు. ఇప్పుడు అలా కాకుండా కొంచెం వింటున్నాడు కామ్గా కొంచెం. అందుకనేసి ఈ పప్పికి తీసుకుందాం ఆ పప్పి తీసుకుందాం అని సెలెక్ట్ చేసుకుంటున్నాం, ఇదే ఛాన్స్ అనేసి. అంటే కొనిస్తాను అని చెప్పలేదు ఇప్పటికి కూడా, అయినా మేమే డిసైడ్ అయిపోతా ఉన్నాం అనమాట. ఇంకా ఈ ఆమ్లా, డ్రై ఆమ్లా అనమాట ఇది. ఇక్కడికి వచ్చినప్పుడు అంతా ఇది తీసుకుంటాను, కార్లో పెట్టుకొని ఉంటాం. ఎప్పుడైనా వామిటింగ్ సెన్సేషన్ అట్లా ఉన్నప్పుడు అదొకటి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకంతే, తిరుపతి నుండి Bangalore కి వెళ్ళే అంత దారి, ఆ దారిలో అంతవరకే అనమాట పప్పీ గురించి డిస్కషన్ వచ్చింది.
ఇంకా Bangalore హౌస్‌కి వెళ్ళిన తర్వాత పప్పీని మర్చిపోయాము, దాని గురించి మర్చిపోయాము, ఎవరి పనులు వాళ్ళు బిజీ బిజీ అయిపోయాము. ఇంకా ఇక్కడ కూడా వర్షాలు పడ్డాయి, ఇక్కడ కూడా చల్లగా ఉండింది. ఇంకా రాగానే ప్లాంట్స్ చూసుకోవడం అలవాటుగా నాకు చూసుకుంటా ఉన్నాను. కానీ ఈసారి ఏమంటే ప్లాంట్స్ అంతా ఫంగస్ లాగా వైట్ వైట్‌గా ఫామ్ అయిపోయి ఉంది, బాగా ఎక్కువగా అయిపోయింది. ఒకదానికొకటి ఆ ఇన్ఫెక్షన్ లాగా వచ్చేసిందనమాట. ఇంకా బ్లాక్ బ్లాక్‌గా డాట్ డాట్స్‌గా కూడా ఉంది. అది అలా ఎందుకు అయిందో ఏమో తెలియడమే లేదు. దానికి ఏం చేస్తే పోతుంది అనేది కూడా తెలియట్లేదు. అందుకే ఈ వీడియో తీసి మీతో షేర్ చేస్తే మీరు ఎవరైనా నాకు చెప్తారు కదా, దాన్ని బట్టి దాన్ని క్యూర్ చేసుకోవచ్చు, అది ప్రాబ్లం పోయేలాగా అనేసి అనుకొని షేర్ చేస్తున్నాను. ఎంత మంచిగా హెల్తీగా ఉన్నాయో ప్లాంట్స్ అన్నీ. ఆ లీవ్స్ అన్నీ చూసారా వైట్ వైట్‌గా డాట్ డాట్స్‌గా బ్లాక్‌గా ఇలా అయిపోయాయి. అసలు ఎందుకు అలా అయిపో- తుడిస్తే కూడా పోవట్లేదు అనమాట, అలా డాట్ డాట్స్‌గా ఉండిపోతున్నాయి. అది ఎందుకు అట్లా, ఏం వేస్తే ఏదైనా మందులు ఉంటాయి కదా మెడిసిన్ ఏదైనా దానికి వేయడానికి, సో ఎ- ఎలాంటిది వేస్తే తగ్గుతుంది అది, ఏమంటారు ఆ ప్రాబ్లం పోతుంది అనేది ఎవరికైనా తెలుసు నాకు కమెంట్స్లో షేర్ చేయండి ప్లీజ్. ఇంకా కరెక్ట్‌గా ఆఫ్టర్‌నూన్ కల్లా ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇంటికి రాగానే అన్నం పెట్టేసాను స్టవ్ మీద. ఇంకా ఆంటీ వాళ్ళు ఏమంటే ఆ టిఫిన్‌లో చేపల కూర పెట్టించారు. సరే వెళ్ళగానే చేపల కూర చేసుకొని అన్నం చేసుకొని చేపల కూర తినొచ్చులేమ్మా అన్నట్టుగా ఇచ్చి పంపించారు. ఇంకా మష్రూమ్స్ నేను హాఫ్ కేజీ చేశాను అక్కడ. ఇంకొక కవర్ అట్లే ప్యాక్ చేసేసి ఫ్రిడ్జ్‌లో పెట్టున్నాను. ఇంకా వెళ్ళేటప్పుడు ఆంటీ నీకు ఇష్టం కదా మష్రూమ్స్ తీసుకెళ్ళు అక్కడ చేసుకో, లేదా ఆంటీ మోహనాకి రూబీకి ఇష్టం కదా అంటే చేసుకుంటాలేనంటే నాకు వద్దు అని చెప్పిన ఆంటీ వినలేదు, మళ్ళీ తీసుకొస్తానులే అమ్మా అని చెప్పి ఇచ్చి పంపించారు. ఇంకా చక్కెర నిప్పట్లు కూడా చేస్తున్నారు. ఇంకా అది ఇంకా మా సునీల్ వచ్చేస్తున్నాడు అనమాట అరుణాచలంకి వెళ్ళి. అప్పుడు వస్తూ వస్తూ ఇదిగో ఆ స్నాక్స్ తీసుకొచ్చారు. ఈ కేక్ తీసుకొస్తాడు. ఆ కేక్ అంటే నాకు చాలా ఇష్టం, పిల్లల కంటే నాకు చాలా ఇష్టము. ఇంకా అది ఇంకా తిరుమల లడ్డూలు తీసుకొచ్చాను ఇంకా నా ఫ్రెండ్స్కి అలా ఇవ్వడానికి. ఇంకా అలాగే పుష్పావతి ఆంటీ ఆ రోజు మ్యాంగోస్ అవి ఇచ్చి పంపించున్నారు. సో ఆ మ్యాంగోస్ తెచ్చుకున్నాను, మ్యాంగో రైస్ చేసుకోవచ్చు అన్నట్టుగా. ఇంకా దాంట్లోనే కొన్ని లెమన్స్ కూడా వేసి పంపించారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం నంది హోటల్లో మేము స్టాప్ అయ్యాం కదా, అక్కడ స్మాల్ షాపింగ్ చేశాను. అది మీతో షేర్ చేసుకోవడం మర్చిపోయాను నేను, అంటే షూట్ చేయలేదు అక్కడ నేనేమి. ఇంకా ఇది తీసుకున్నాను. ఇంత ముందు కూడా ఇది ఉన్నాయన్నమాట. ఇది భలే ఉంటుంది, అట్లా జస్ట్ హ్యాంగ్ చేసామంటే అది సౌండ్ వస్తూ ఉంటుంది కదులుతా. సో రెండు పెట్టుకో ఉన్నాను ఇంతకుముందు. ఈ కిచెన్ క్లీన్ చేసుకున్నామే అప్పుడు మా సుదర్శన్ ఏమంటే ఒకటి పగలు కొట్టేశాడు. ఇంకా అప్పటి నుండి ఇంకోటి తీసుకోవాలి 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 అనేసి అనుకుంటూనే ఉన్నాను, కానీ కుదరలేదు, మర్చిపోతున్నాను. కానీ ఈసారి ఎందుకో టెడ్డీ హ్యాపీ వాళ్ళు దేనికోసమో షాపింగ్ చేస్తా అంటే గుర్తుగా తెచ్చుకున్నాను అనమాట అదే పనిగా. ఈచ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. అది ఒక బాయ్ ఒక గర్ల్ అన్నట్టుగా తీసుకున్నాను. బాయ్ది పెద్దదిగా ఉంది, సేమ్ అలాంటిది ఇంకోటి లేదనమాట, దొరకలేదు. ఇదిగో ఈ కేక్ అంటే నాకు చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే అది ఎంత స్పాంజీగా ఉంటుందో, అసలు ఎంత టేస్టీగా ఉంటుందో. ఎప్పుడు తీసుకొచ్చినా మా సునీల్ ఈ కేక్ మాత్రం నాకు ఎంత ఇష్టం. పిల్లల కోసం తెస్తే కూడా అదేమంటే ఈ కేక్ అంటే రకరకాలుగా ఉంటాయి. ఇంకా ఇంకా ఒక two three types of cakes తెస్తూ ఉంటాడు. కానీ అన్నిట్లో ఇది తెచ్చారా లేదా అని చూసుకుంటా ఉంటాను, ప్లెయిన్ కేక్ అనేసి. అది చాలా ఇష్టం నాకు ఈ కేక్. తిరుపతిలో కూడా ఎక్కడో దొరుకుతుంది, ఎక్కడో తెస్తూ ఉంటాడు ఎప్పుడు. మళ్ళీ ఇలా అక్కడ నుండి వచ్చేటప్పుడు కూడా తీసుకొచ్చి ఇచ్చాడు. ఇంకా టెడ్డీ హ్యాపీ వాళ్ళు ఏమంటే ఇది డైమండ్ పెయింటింగ్ అంట. సో ఇది అమెజాన్లో ఆర్డర్ చేస్తున్నాడు వీళ్ళిద్దరి కోసం అనే సుదర్శన్. అది రాగానే ఇంకా పెయింటింగ్ స్టార్ట్ చేశారు. ఇంకా నా ఫ్రెండ్స్కి ప్రసాదాలు అవన్నీ నిప్పట్లు అని పెట్టి పెట్టున్నాను అనమాట బాక్సుల్లో, మళ్ళీ టెడ్డీ హ్యాపీ వాళ్ళ దగ్గర ఇచ్చి పంపించడానికి. అవి ఇచ్చేసి వచ్చారు. దాని తర్వాత ఇప్పుడు అన్నం తింటున్నారు. టెడ్డీ సుదర్శన్ ఇద్దరే చేపలు కూరేసుకొని తిన్నారు. భలే చేసిందంట ఆంటీ ఆ రోజు. మా సుదర్శన్ అయితే పొగుడుతానే ఉన్నాడు, అమ్మ ఎంత బాగా చేసింది బుజ్జు, భలే ఉంది బుజ్జు అనేసి తింటూనే ఉన్నారు ఇద్దరు కలిసి. ఇంకా నైట్కి కూడా ఇంకా బాగుంటుంది అనేసి ఎత్తి పెట్టుకున్నారు. ఇంకా నేను హ్యాపీ మాత్రం పికిల్ వేసుకొని ఊరగాయ అన్నం తిన్నాము. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం ఒక సినిమా ఏమో చూసాము. ఇంకా ఈవినింగ్ అనమాట టీ పెట్టుకున్నాము. టీ తాగుతూ కొందరు కాఫీ కేక్ అనేసి టీ కేక్ అనేసి తింటారు కదా, బనానా కేక్ తింటారు. సో అలా నేను ఆ రోజు ఆ ప్లెయిన్ కేక్ పెట్టుకొని తిన్నాను. ఇంకా అలాగే ఆ మురుకులు తెచ్చుకున్నాను, ఆ మురుకులు కూడా. ఇంకా నైట్కి ఏమంటే ఇదిగో చట్నీ చేశాను. ఆ రోజు ఉప్మా చేసుకొని తిందాము లేదా పొంగల్ చేసుకుందాం అంటే, ఆహా పొంగల్ వద్దంటే వద్దని రెడ్డి ఉప్మా చేయమని చెప్పేసి అడిగింది. సో అలా ఆ రోజు నైట్ డిన్నర్ ఉప్మా అనమాట. ఇంకా నెక్స్ట్ డే నేను ఇంకా షూట్ చేయలేదు అంతగా, జస్ట్ మష్రూమ్ కర్రీ చేశాను అనమాట. జస్ట్ అలా వీడియో తీశాను, మరి దాన్ని కంప్లీట్ అయినాక చూపించడం మర్చిపోయాను. ఇంకా మండే రోజు అనమాట నైట్ ఏమంటే ఈ సీరియల్ కొత్త సీరియల్ స్టార్ట్ అయింది కదా, ఆమని గారిది ఇల్లు ఇల్లాలు పిల్లలు అనేసి. అక్కడ మోహన శిరీష ఆంటీతో చూసి అలవాటైపోయింది. అందుకే ఇంకా ఇక్కడికి వచ్చి కూడా రెండు రోజులు చూశాను. మామూలుగా సుదర్శన్ తిడతాడు సీరియల్స్ పెడితే, ఆ బుజ్జు ఇది నేను కూడా చూశాను బుజ్జు పెట్టు పెట్టు చూద్దాము అనేసి అన్నాడు. కరెక్ట్గా అప్పుడే వర్క్ అయిపోయి కిందకు వచ్చి ఉంటాడు మా సుదర్శన్, అప్పుడు ఈ సీరియల్ పోతా ఉంటుంది అనమాట. అలా మా సుదర్శన్ కూడా అలవాటు అయిపోయింది. కానీ ఒక్కసారి చూసామంటే అడిక్ట్ అయిపోతాము. టూ డేస్ ఏమో చూసాను అంతే, దాని తర్వాత మళ్ళీ చూడలేదు నేను ఆ సీరియల్ని. ఇంకా ఇది నెక్స్ట్ డే అనమాట, అంటే ట్యూస్డే మధ్యాహ్నం ఏమంటే మీల్ మేకర్ రైస్ చేశాను బఠానీ వేసుకొని. ఎంత ఎమీగా వచ్చిందో ఆ రోజు. అంతే, ఇక్కడితే వ్లాగ్ ఎండ్ చేస్తాం. మీ అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా విజిట్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Take care. Bye.